Hello friends, welcome to my vlog Melody of Life. మీకు హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఎక్కడ ఉందో తెలుసా అంటే వెంటనే చెప్పేస్తారు ఉప్పల్లో ఉందని. కానీ అదే ప్రాంతంలో ఉన్న 200 ఏళ్ల పురాతన ఆలయం గురించి తెలుసా? మనకు తెలిసిన ఎన్నో శైవక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో చాలా దేవాలయాలు కూడా ప్రాచుర్యం ఉండి నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. కానీ నేను ఇప్పుడు చూపించే దేవాలయము ఎంతో మహిమాన్వితమైనది అయినప్పటికీ చాలా తక్కువ మందికి ఈ వెలుగుగుట్ట ఆలయం గురించి తెలుసు. ఈ దేవాలయం యొక్క చరిత్ర చెప్పాలి అంటే దాదాపు 200 ఏళ్ల క్రితం ఈ ప్రాంతాన్ని రోషన్ పహాడుగా పిలిచేవారు. అప్పుడు ఇది అంతా కూడా దట్టమైన అడవిలాగా ఉండేది. అక్కడ సంచరించే గొల్ల కాపరులకి ఒక రాయి శివలింగ రూపంలో దర్శనమిచ్చింది. వారు చాలా కాలం ఆ లింగానికి పూజలు కావించారు. కాలక్రమేణా ఆ గుట్ట వెలుగుగుట్టగా పేరు గడించింది. ఆ గొల్లలకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఒక ఆలయాన్ని నిర్మించాలి అని అనుకున్నారంట. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతినిత్యము పూజలు చేస్తూ అభివృద్ధి చేస్తూ వచ్చారు కమిటీ సభ్యులు. ఇది ఎత్తైన ప్రదేశంలో ఉండేటప్పటికీ చాలా ప్రశాంతంగా చాలా మహిమాన్వితంగా నెలకొని ఉన్నది. మరియు ఇక్కడ అయితే ఎన్ని రకాల వృక్షాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి దేవతా వృక్షాలైతే మనకు కనువిందు చేస్తాయి. ఇక్కడ ప్రధాన ఆలయం వచ్చేసి మల్లికార్జున భ్రమరాంబిక ఆలయము, ఉపదేవాలయాలు వచ్చేసి దుర్గామాత ఆలయము, ప్రసన్నాంజనేయ స్వామి ఆలయము, వాయులింగము మరియు నవగ్రహాలు మరియు జంటనాగులు అయితే మనకు దర్శనమిస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నది దుర్గామాత ఆలయం. ఇక్కడ ఈ ఆలయంలో చుట్టూ కూడాను 18 అష్టాదశ శక్తి పీఠాల అమ్మవార్లను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అమ్మవార్లు కనిపిస్తున్నాయి కదా, శక్తిపీఠాల అమ్మవార్లన్నీ కూడా దర్శనమిస్తారు. ఇక్కడ పూజారి ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత గురించి, చరిత్ర గురించి, పూజల గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. ఈ అమ్మవారిని చూస్తేనైతే నాకు వరంగల్లోని భద్రకాళి అమ్మవారి పోలికనైతే అనిపించింది. ఈ అమ్మవారు పాలరాతి విగ్రహంతో చేయబడింది. ఇక్కడ ముఖ్యంగా మంగళవారాలు, శుక్రవారాల్లో నిమ్మకాయ దీపారాధన రాహుకాలంలో చేయడం అయితే చాలా విశిష్టత నెలకొని ఉన్నది. మరియు ఇక్కడ ఓడి బియ్యం నింపడం కూడా చాలా ఆనవాయితీగా వస్తుంది.
చూస్తున్నారు కదా ఎన్ని రకాల చెట్లు దర్శనమిస్తున్నాయో. కొంచెం ముందుకు రాగానే మనకు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చు. చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి మీరు కూడాను. ఆంజనేయ స్వామి దర్శనం తర్వాత కొంచెం మెట్లు దిగి రాగానే మనకు మల్లికార్జున స్వామి ఆలయం అయితే కనిపిస్తుంది. మన దేవాలయం యొక్క ఈవో గారైతే దేవాలయం గురించి వివరించి చెప్పారు.
యొక్క దేవాలయము మన ఉప్పల్ పారిశ్రామిక వాడలోని క్రికెట్ స్టేడియంకి పక్కనే ఉన్నటువంటి వెలుగుగుట్ట పైన వెలిసి ఉన్నారు. ఈ గుట్ట దేవాలయం దాదాపు 200-300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో ఆ మహాశివుడు మల్లికార్జున స్వామిగా కొలువై ఉన్నాడు. అప్పటిపైన ఉపాలయాలుగా దుర్గాదేవి అమ్మవారు మరియు ఆంజనేయ స్వామి ఆలయము మరియు నవగ్రహాలు విధంగా ఉపాలయాలు ఉన్నవి. అలాగే వాయులింగం ఉంటుంది. ప్రతి ఉదయం స్వామివారికి నిత్య అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ప్రత్యేకంగా వన భోజనాలకు చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి సన్నిధిలో వన భోజనాలు నిర్వహించుకుంటారు. గుట్టపైనటువంటి పురాతన వృక్షాలు మర్రి, మేడి, రాగి, జువ్వి, ఉసిరి, ఇలా జమ్మి, ఇలా అనేక అనేక ఎంతో పుణ్యం కలిగినటువంటి ఇట్టి క్షేత్రంలో ఇటువంటి వృక్షాలు, అన్ని దేవతా వృక్షాలు ఇట్టి క్షేత్రంలో వెలిసి ఉన్నాయి.
అన్నీ కూడా దేవతా వృక్షాలే కదండి.
ఒక్కసారి ఇక్కడికి దేవాలయానికి వచ్చి ఎవరైనా భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని ఇటు యొక్క వాతావరణాన్ని అన్వయించినచో వారికి ఒక మధురానుభూతి మిగిలిపోతుంది. అలాగే వారి యొక్క కోరిన కోరికలు కూడా నెరవేర్చడానికి స్వామివారు అలాగే దుర్గాదేవి అమ్మవారు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తారు. అలాగే దసరా నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారి వద్ద దసరా నవరాత్రులు ఘనంగా నిర్వహింపబడతాయి. చాలామంది భక్తులు అమ్మవారి నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారు. ఇటు యొక్క దేవాలయాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి చేయడానికి చాలామంది దాతలు ముందుకు రావాల్సిందిగా మేము దేవస్థానం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇటు యొక్క క్షేత్రం ఒక శైవ క్షేత్రము. కీసరగుట్ట ఎలాగో, చెరువుగట్టు ఎలాగో అలా మన ఉప్పల్ ప్రాంతంలో ఈ యొక్క క్షేత్రాన్ని ఆ విధంగా అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉన్నది. కావున భక్తులందరూ మరియు దాతలందరూ మీరందరూ ఇట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేయించడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా దేవస్థానం కార్యనిర్వహణ గుట్ట చుట్టూ ఇలా రౌండ్గా దారి ఉన్నదన్నమాట. ఈ వెలుగుగుట్ట చుట్టూ మేము ప్రదక్షిణ అంటే స్వామివారికి ఎలాగైతే అరుణాచల క్షేత్రంలో మరి మన యాదగిరిగుట్ట క్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేస్తున్నారో, మనకి ఈ వెలుగుగుట్ట చుట్టూ కూడా మన శివాలయంతో పాటు పక్కన ఇంకా వేరే దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ గుట్ట చుట్టూ ప్రదక్షిణ గావిస్తే ఆ ఒక్క గిరి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందో ఈ వెలుగుగుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తే ఆ విధంగా ఉంటుంది.
టైమింగ్స్ చెప్తారా అండి? ఏ డేట్?
మేము ఈ కార్తీక మాసంలో మహాశివరాత్రి రోజున సాయంత్రం 6, 6:30 ప్రాంతంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఈ వెలుగుగుట్ట చుట్టూ ప్రదక్షిణగా ఊరేగింపు చేయాలని భావిస్తున్నాము.
ఇక్కడ స్వామివారు అమ్మవారైతే సజీవ మూర్తుల్లా కనిపిస్తారు. మీసం కట్టుతో గంభీర వదనంతో అయితే కనిపిస్తారు. రోజు సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు స్వామివారి పాదాలనైతే తాకుతాయని అక్కడ పూజారి అయితే చెప్పారు. ఇంతకుముందు పూజారితో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, ఈ స్వామివారిని దర్శించుకునే వారికి, అక్కడ దుర్గామాతను మల్లికార్జున స్వామిని దర్శించుకున్న వారికైతే తప్పకుండా ఉద్యోగం, వివాహ సమస్యలతో బాధపడే వాళ్ళు, మళ్ళీ తర్వాత సంతానం లేని వాళ్ళు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకైతే మంచి ఫలితం ఉంటుంది అని చెప్పైతే చెప్పారు. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కానీ నెరవేరుతుంది అని అయితే చెప్పారు. ఇక్కడున్న వాయులింగానికైతే మనం స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చు. కొంచెం ముందుకు రాగానే మనం నవగ్రహాల దర్శనం కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అదే మనకు ఉప్పల్ స్టేడియం అయితే కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా స్టేడియము. ఎగ్జాక్ట్లీ స్టేడియంకు బ్యాక్ సైడ్ వస్తుంది temple. మనకు వెనక నుంచి కూడా ఒక మెట్ల దారి అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ దారి కూడా కనిపించింది. కాకపోతే ముందు నుంచే అందరూ కూడా ముందు నుంచే వెహికల్స్ ఏవైనా కానీ ముందు నుంచే వస్తున్నాయి. గుట్ట పై వరకు కూడా మనకు వెహికల్స్ అయితే అన్నీ వస్తాయి. ఆటో అయినా, కార్ అయినా, టూ వీలర్ అయినా ఏదైనా కానీ గుట్టపైకి డైరెక్ట్ temple ముందర వరకు రావచ్చు. గుట్ట ఎక్కాల్సిన పని లేదు, వెహికల్ అయితే వస్తుంది temple వరకు. కింద జంటనాగులు కూడా దర్శనమిస్తారు రావి చెట్టు కింద. ఈ దేవాలయం అయితే తప్పకుండా సందర్శనం చేసుకోండి. స్వామివారి ఆశీస్సులు మీరు కూడా పొందండి. Please do subscribe, like.